మొదట్లో పేపర్లో న్యూస్ వచ్చేసే న్యూస్ చూసి దీని మీద మనకు మొదట అవగాహన, దీ అంటే మనకి దీని గురించి పూర్తిగా తెలియదు. అంటే దీన్ని ఎలా మనం ఎదుర్కోవాలి, ఏం చెయ్యాలి, దీని మీద ఒక అవగాహన కల్పించడానికి ఆ రోజు మనకి తోడుగా నీడగా మూడు నెలల క్రితమే మనతో పాటు మన గ్రామం కాపోయినన్ను, మన చుట్టుపక్కల గ్రామాలు కాపోయినన్ను మనకు తోడుగా ఉన్నటువంటి వాబయోగి అన్నగారికి ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయితే ఈరోజు మనం ఆల్రెడీ మూడు నెలల క్రితం నుంచి పోరాటంలో ఉన్నాం. పోరాటంలో మధ్యలో మనం అప్పుడు శ్రీకాకుళంలో కూడా ధర్నా చేసాం. ఇక్కడ కూడా గ్రామాల్లో మనం ప్రతి గ్రామం తిరిగాం, గ్రామాల్లో కూడా మాట్లాడుకున్నాం, అన్ని గ్రామాల్లో కూడా శ్రీకాకుళంలో ధర్నా చేసాం. తర్వాత ఆయన అఖిలపక్ష సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం కూడా శ్రీకాకుళంలో ఏర్పాటు చేశారు. దానికి కూడా చాలామంది పెద్దలందరూ వచ్చారు. జిల్లా వ్యాప్తంగా మన సమస్య అనేది తెలిసింది. తెలిసిన తర్వాత ఒక రెండు నెలల పాటు ఈ ప్రభుత్వం అనేది కాముగా ఉండి గత మూడు రోజుల నుంచి పెద్ద అలజడి అనేది ఇక్కడ సృష్టిస్తున్నారు. ఏం సృష్టిస్తున్నారు? డ్రోన్లతో సర్వే చేస్తున్నారు. ఏమని చెప్తున్నారు? ఇక్కడ అంతా ప్రభుత్వం మేము సర్వే చేస్తున్నాం అనేసి. ఇక్కడ మీరు పవర్ ప్లాంట్ కోసం ఇక్కడ భూమి తీసుకుంటున్నది ఎంత? పద్దెనిమిది వందల ఎకరాలు తీసుకుంటామని చెప్తున్నారు మీరు రికార్డు పరంగా. ఆ పద్దెనిమిది వందల ఎకరాల్లో ప్రభుత్వ భూమి ఉన్నది ఎంత? ఎనభై నుంచి వంద ఎకరాలు మాత్రమే పోరంబోగ్గా ఉన్నది. మిగతా భూమి పదహారు వందల ఎకరాలు, పదిహేడు వందల ఎకరాలు, ఎనిమిది వందల ఎకరాల చిల్లర ఇక్కడ గవర్నమెంటు ఆదివాసీలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ కూడాను డీ పట్టా ద్వారా ఒక ఎనిమిది వందల ఎకరాలు చిల్లర ఇచ్చింది. మరొక ఏడు వందల ఎనిమిది వందల ఎకరాలు ఇక్కడ ఫారెస్ట్ ఫారెస్ట్ ల్యాండ్ కాదు, మామూలు జిరాయితీ ల్యాండ్ ఉన్నది. ఫారెస్ట్ ల్యాండ్ పూర్తిగా ముట్టమని చెప్పారు వాళ్ళు. మొదట ఫారెస్ట్ ల్యాండ్ వాళ్ళు ఎవరు ముట్టమని చెప్పేసి ఓన్లీ ఇదే సర్వే చేశారు. ఈరోజు మీరు వచ్చేసి మేము డ్రోన్లు ఎగరేసేసి మేము ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అని అంటే ఇక్కడ ఎవరు వెనక్కి తగ్గే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఇక్కడ మా జీవితాలు నాశనం అయిపోతాయి. ఏ కార్యక్రమం ఇప్పుడు సడన్గా ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నారు పద్దెనిమిదో తేదీన అంటే, మనం రేపు తీసుకున్నా ఒకవేళ అవసరం అంటే రాత్రికైనా మనం వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తప్పదు. ఎందుకంటే మన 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 జీవితం కోసం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా జిల్లాలో నుంచి వచ్చినటువంటి పెద్దలందరూ మనం బా మనం బాగుండాలి, మన బతులు బా బతుకులు బాగుండాలి, మన భావితరాలకి ఎటువంటి నష్టం వాటిల్లకూడదనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ మనకు సహకారం ఇస్తున్నారు. వాళ్ళు చెప్పే డైరెక్షన్లో మనందరం కూడాను వాళ్ళందరికీ సహకరించి రేపు పొద్దున జరగబోయే పద్దెనిమిదో తారీఖున జరగబోయే కార్యక్రమంలో ప్రతి గ్రామంలో కూడా ఇంటి నుండి ప్రతి ఒక్కరు కూడా బయలుదేరి పెద్ద ఎత్తున ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడ ఇంచుమించు అన్ని అన్ని గ్రామాలు వచ్చారు. ఇది వెన్నెలవలస కాదు, వెన్నెలవలస ఒక్క వెన్నెలవలస వెన్నెలవలస అంటున్నారు. వెన్నెలవలసకు ఒక్క విషయం సంబంధించిన ఇష్యూ కాదు, ఇది ఇరవై గ్రామాలకు సంబంధించినటువంటి ఇది సమస్య. ఇది ఈ ఇరవై గ్రామాలు, ఈ చుట్టుపక్కల ఇరవై గ్రామాలు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మరో పదిహేను ఇరవై గ్రామాలకి ఈ ఎఫెక్ట్ జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది ఎనిమిది వందల మెగావాట్లు, దీని ప్రకారం నాలుగు పవర్ ప్లాంట్స్, ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు అంటే మూడులో పవర్ ప్లాంట్ని ముప్పై వేల కోట్లతో ఈ రాష్ట్రంలో, నాకు తెలిసి ఈ దేశంలో కూడా మూడు వేల రెండు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ ఎక్కడ కూడా ఒక ఏరియాలో లేదు. అక్కడ మనకు మనకు తెలిసి విజయవాడలో ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందల మెగావాట్లు ఉంది. ఇక్కడ పరవాల్లో కూడా ఒక ఎనిమిది వందల మెగావాట్లతో ఉంది. అవి చాలా తక్కువ, చిన్న చిన్నవి. అవి కూడా టైం అయిపోతే మూసిమని ఆల్రెడీ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. దీనికి కమిషన్ కూడా ఉంది. వాళ్ళు కూడా ఒక సర్టెన్ టైం ఇస్తారు, ఆ టైంలో మూసేయాలి. ఇప్పుడు కొత్తగా పవర్ ప్లాంట్లు కొత్తగా పెట్టడానికి ఇది లేకపోయినా ఈరోజు ఇక్కడ మనకు స్థానిక ఎమ్మెల్యే గారు, ఆయనకి ఇక్కడ పంటలు బాగా పండుతాయని తెలుసు. ఎందుకు తెలుసు అని అంటే ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా చేశారు. ఆయన ఆ రోజు ఇక్కడ వెన్నెలవలసలో ఉన్నటువంటి వంద ఎకరాలు కూడా నేను ఇక్కడ పూల తోట వేస్తాను, నాకు లీజ్గా మనీ గవర్నమెంట్కి పెట్టుకున్నారు. అంటే ఇక్కడ పంట పండుతుందనే కదా పూల తోట వేస్తామని చెప్పారు ఆయన. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ పూర్తిగా పంటలు పండవు, ఇదంతా బీడు భూమి, ఇక్కడ ఏమి పండవు, ఇక్కడ పూర్తిగా ఎవరికి భూములు లేవు అనేసి అనేది అసత్య ప్రచారాలు అనేవి ఆయన స్థానికంగా ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి అసత్య ప్రచారాలు చేయకూడదు. ఇక్కడ అన్న అందరికీ భూములు ఉన్నాయి, అందరూ భూములతో కూడుకున్న ఉన్న వాళ్ళమే. ప్రతి ఒక్కరికి ఎకరా, చకరా, అర ఎకరా, ఐదు సెంట్లు, పది సెంట్లు, యాభై సెంట్లు, పది ఎకరాలు ఉన్న రైతులే ఉన్నారు తప్ప ఎవరు భూములు లేని వాళ్ళు ఆ భూముల మీదే వచ్చే ఆదాయంతో బతుకుతున్నారు తప్ప ఎవరు పొట్టగొట్టే ఇక్కడ బతకట్లేదు. ఎవరు కాయ కష్టం మీద వాళ్ళు బతుకుతున్నారు. ఆ ఎమ్మెల్యే గారికి తెలుసు. ఇక్కడ పంటలు పండే భూమిని నాశనం చేసి పవర్ ప్లాంట్ని ఇక్కడ ఏర్పాటు చేయొద్దు, దయచేసి మేము వేడుకుంటున్నాం. అయితే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కొన్ని మొన్న మీడియా సమావేశం పెట్టి యూరియా కొరత రాష్ట్రానికి ఉంది అది మాట్లాడకుండాను ఏం చెప్తున్నారంటే యూరియా ఎక్కువ వేయడం వల్ల భూమి దెబ్బతింటుంది, యూరియా మీరు తక్కువ మోతాదులో వేసుకోండి అని అని అంటున్నారు. యాక్చువల్గా వాస్తవంగా అయితే యూరియా కట్ట అనేది మన కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది. అది ఇంచుమించు రెండు వేల నాలుగు వందల రూపాయలు దాని విలువ, ఒక యూరియా కట్ట విలువ. దాని మీద ఇంచుమించు రెండు వేల ఒక వంద రూపాయలు రెండు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తూ సెంట్రల్ గవర్నమెంటు మనకి రెండు వందల అరవై రూపాయలు రెండు వందల ఎనభై రూపాయలకు యూరియా కట్టేస్తుంది. అయితే యూరియా వాళ్ళు ఏం చెప్పారంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి మీకు యూరియా తక్కువ చేసి పంపిస్తాం, మీరు ఆ తక్కువనే మీరు తీసుకెళ్ళండి. తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే మీకు ఒక్కొక్క కట్ట మీద ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు మీకు ఇది వచ్చే డబ్బుల్లో మీకు ప్రభుత్వానికి మేము ఇస్తాము, కనుక మీరు మాకు సహకరించమని చెప్తే దాని ప పర్యవసానమే ఈరోజు ఈరోజు మనకు యూరియా ఇక్కడ తక్కువ రావడం అంటే పూర్తిగా ఏంటంటే గవర్నమెంట్ ఒక పద్ధతి పెట్టుకుంది, రైతులను నాశనం చేసేద్దాం, రైతుల భూములు లాక్కుందాం, రైతులకు అన్యాయం చేద్దాం అనే ఉద్దేశంతో ఒక యూరియా వేస్తేనే భూమి పోతుంది అని అంటే మూడు వేల రెండు వందల మెగావాట్ల భూ పవర్ ప్లాంట్ ఇక్కడ తయారు చేస్తామని అంటే పెడతామని అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భూమి అంతా ఏమవుతుంది? మిగతా భూమి అంతా పంట పండుతుందా? మీరు యూరియా వేయొద్దు, భూముల్లో భూములు పోతాయని చెప్తుంటే మమ్మల్ని మా బతుకులు నాశనం చేస్తారా? కనుక ఇలాంటి పోరా ఇలాంటి పోరాటానికి మనం అందరం సంసిద్ధంగా ఉండి వాళ్ళు ఏ రోజు ఏ కార్యక్రమం చెప్తే ఏ దేనికైనా మనం సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.